హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒక రెండు వేల ప్లస్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే అధిక వర్షాలు కురిసిన తర్వాత మనము మన మిరప పంటల్ని ఎలా కాపాడుకొని ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుతూ ఉన్నాము. సో మీరు కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు కంపల్సరీగా ఒక లైక్ చేసి ఇతర రైతులకు షేర్ చేయండి కంపల్సరీగా, ఎందుకంటే ఇది చాలా మంది రైతులకు రీచ్ అవ్వాలి కనుక. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మిరప పంటలో దగ్గర దగ్గర పదిహేను ఇరవై రోజులు అతి భారీ వర్షాలు, అప్పుడు దాదాపు పత్తి పంట దాదాపు ఈ ఏదైతే వర్షం ఉందో మొత్తం ఖరాబ్ చేసింది, దాదాపు damage seventy eighty percentage damage చేసేసింది. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే మనం మిరప పంటలు వేసుకొని నెల పదిహేను రోజులు, కొంతమందికి రెండు నెలలు రెండు నెలలు చిల్లర కావస్తా ఉంది. ఈ టైంలో మంచి మిరప పంట ఎదుగుదల దశలో ఉన్నప్పుడు ఈ అధిక వర్షాలు కురవడం వల్ల ఆ మిరప పంటలో నీళ్లు నిలిచిపోయి వేరుకుళ్ళుడు సమస్యలు కనిపిస్తా ఉన్నాయి, పండాకు సమస్యలు కనిపిస్తా ఉన్నాయి. ఇంకా గ్రోత్ అనేది కంప్లీట్ గా ఆగిపోయిన సిచ్యువేషన్స్. ఈ వర్షాలకి కింద వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కాక మనకి అక్కడే ఆ గ్రోత్ అనేది నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్స్ చాలా కనపడతా ఉన్నాయి. అలాగే కొన్ని ఏరియాస్ లో వైరస్ అటాక్స్ కూడా మనకు కనపడతా ఉన్నాయి. గుబ్బ అని చెప్పేసి అంటాం కదా, జెమినీ వైరస్ అటాక్స్ కూడా కనపడతా ఉన్నాయి. ఈ అన్ని సమస్యల మీద మనము ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని చూసి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సో మనం టాపిక్ లోకి వెళ్ళిపోతే ప్రజెంట్ మనకి ప్రధానమైన సమస్యల్లో ఒకటి వేరుకుళ్ళుడు సమస్య అధికంగా కనిపిస్తా ఉంది. అలాగే మిరప పంటలో గ్రోతింగ్ అనేది ఆగిపోయినటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అలాగే పండాకు తెగులు సమస్య కనబడతా ఉంది. దానితో పాటు ఇతర ఏరియాస్ లో కొన్ని ఏరియాస్ లో జెమినీ వైరస్ కూడా విజృంభిస్తా ఉంది. ఈ సమస్యలు మనకి ప్రధానంగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్. మనము ప్రజెంట్ ఆరో డోస్ స్టేజ్ లో ఉన్నాము. ఆల్రెడీ ఐదు డోసులు అయిపోయి ఆరో డోస్ డోస్ వచ్చేసి మనము బెస్ట్ మ్యాన్ అనేది ఏదైతే ఉందో టెక్నికల్ మందు మనము స్ప్రే చేసుకోవడం జరిగింది రీసెంట్ గా. అయితే మనం కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం మోనోసాఫ్ స్ప్రే చేసాం ఫస్ట్ డోస్ గా. సెకండ్ డోస్ వచ్చేసి మనము జైటానిక్స్ దాంతో పాటు నగాటా స్ప్రే చేసుకున్నాము. ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి ఏదైతే ఉందో టాజ్లాకు అండ్ విఎమాక్ స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ త్రీ డోసెస్ లో మనకి మిరప పంట అనేది అప్పుడే ఒక చక్కటి గ్రోతింగ్ స్టేజ్ లోకి వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ లో ఒకేసారి వర్షం రావడము, అది కూడా ఒకటి రెండు రోజులు కాకుండా ఐదారు రోజులు ఏకధాటిగా వర్షం కురవడం వల్ల ఏదైతే అప్పుడప్పుడే న్యాచురల్ గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుతా ఉందో, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతా ఉన్నాయో అక్కడికే ఆగిపోయినటువంటి సిచ్యువేషన్స్. ఆ తర్వాత మనం నెక్స్ట్ బెనివియా స్ప్రే చేసాము. బెనివియా స్ప్రే చేసిన తర్వాత బెనివియా స్ప్రే చేసిన ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇంకో డోస్ స్ప్రే చేసే టైం వచ్చేంత వరకు రెగ్యులర్ వర్షాలు. ఏం చేస్తాం ఇంకా మన చేతిలో వర్షం ఆపడానికి ఏమైనా ఉందా? అలాంటి సిచ్యువేషన్స్లో బెనివియా స్ప్రే చేసిన ఒక ఫోర్ ఫైవ్ డేస్కి డిసైడ్ స్ప్రే చేసే చేయాల్సిన స్టేజ్లో నేనేం చేశానంటే డిసైడ్ పక్కన పెట్టేసి గ్రోతింగ్ ఆగిపోయింది కదా అని చెప్పేసి నేను ఏదైతే ఉందో లాడియా అండ్ సాఫ్ స్ప్రే చేయడం జరిగింది. అది ఎందుకు స్ప్రే చేశానంటే అప్పుడు గ్రోతింగ్ ఆగిపోయింది, ముదురు కనిపిస్తా ఉంది, దాంతో పాటు పండాకు తెగులు సమస్యలు కూడా కనపడతా ఉన్నాయి కనుక లాడియాకి కాంబినేషన్ గా సాఫ్ టెక్నికల్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం జరిగింది ఆ టైంలో. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఆ లాడియా రిజల్ట్ ఏంటి అనేది, ఎలా ఉంది అనేది మీకు వీడియోలో నేను క్లియర్గా చూపెట్టడం జరిగింది. ఎందుకంటే వర్షాల వల్ల మాక్సిమం గ్రోతింగ్ అనేది కంప్లీట్గా ఆగిపోయింది. అలాంటి సిచ్యువేషన్స్లో ఆ ఆగిపోయినటువంటి గ్రోతింగ్ని ఇప్పుడిప్పుడే మళ్ళీ చెట్టు బుట్టాకారంలోకి వస్తూ ఉంది. ఎప్పుడైనా సరే పదును ఎక్కువైతే ఈ ఏదైతే ఉందో గ్రోతింగ్ అనేది వేరు వ్యవస్థ లోపల వెళ్ళక గ్రోతింగ్ అనేది మందగిస్తూ ఉంటుంది, పైన మనకు చెట్టు ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో గ్రోతింగ్ కావాలి, పై ముడత కింది ముడత రెండు క్లీన్ కావాలి, దానితో పాటు ఎర్రనల్లి, తామర పురుగు, తెల్లదోమ ఈ మూడు క్లియర్ అవ్వాలి, పై ముడత కింది ముడత రెండు క్లియర్ అవ్వాలి, దానితో పాటు చాలా చక్కటి న్యాచురల్ గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, చెట్టు బుట్టాకరంలోకి రావాలంటే కంపల్సరీగా లాడియా స్ప్రే చేయండి ఈ టైంలో. దానితో పాటు నెక్స్ట్ పక్కన సాఫ్ కలుపుకోండి. సాఫ్ ఎందుకు కలుపుకోవాలి అని చెప్పేసి అంటా ఉన్నాను అంటే ఈ టైంలో పండాకు తెగులు సమస్య, ఆకుమచ్చ తెగులు సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి, వస్తాయి కూడా వర్షాలు అధికంగా కురిసినాయి కనుక. సో అందుకోసం అని చెప్పేసి ఈ లాడియా ఏదైతే ఉందో మనకి గ్రోతింగ్కి, పై ముడత కింది ముడతకి, తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు తామర పురుగులకి పనిచేస్తూ ఉందో, సైడ్ బ్రాంచెస్కి పనిచేస్తూ ఉందో, ఇవన్నీ డిసీజెస్ని క్లీన్ చేసుకుంటూ గ్రోతింగ్ని తీసుకొస్తూ ఉంటుంది. ఈ సాఫ్ అనేది మనకి ఏదైతే ఉందో పైన ఆకుమచ్చ తెగులు కానీ పండాకు తెగులు కానీ ఇలాంటి తెగుళ్ళు ఉంటే ఆ తెగుళ్ళ కంట్రోల్లో పెడతా ఉంటుంది. మేజర్గా ఈ డిసీజెస్ అన్ని మనకు క్లియర్ అయిపోయాయి అనుకోండి, నెక్స్ట్ మొక్క గ్రోతింగ్ కానీ ఎదుగుదల కానీ సైడ్ బ్రాంచెస్ కానీ చెట్టు బుట్టాకరంలోకి రావడం కానీ మీరు ఆపినా ఆగదు, నేను ఆపినా ఆగదు, చాలా బ్రహ్మాండంగా పంట వస్తూ ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఇది వర్షాలు, ఇప్పుడు వర్షాలు తగ్గుముఖం పట్టాయి కనుక ఈ టైంలో మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్రోతింగ్ ఆగిపోయినా, పై ముడత కింది ముడత ఉన్న, ఎర్రనల్లి ఉన్న, తామర పురుగు ఉన్నా, దాంతో పాటు తెల్లదోమ ఉన్నా, గ్రోతింగ్ రావాలనుకున్నా, చెట్టు బుట్టా బుక్క బుట్టాకరంలోకి రావాలనుకున్నా, మంచి చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోత్ రావాలనుకున్నా కూడా లాడియా స్ప్రే చేయండి. లాడియాతో పాటు సైడ్గా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ ఇచ్చుకోండి. సాఫ్ కానీ అగ్రిప్రో కానీ విఎంయాక్స్ కానీ ఏదన్నా ఇచ్చుకోండి, మీకు ఇబ్బంది ఏం లేదు. సో కంపల్సరీగా ఈ రెండు మూడు కాంబినేషన్స్తో ఏదర్ లాడియా సాఫ్ కానీ, లాడియా విఎంయాక్స్ కానీ, లేదంటే లాడియా అగ్రిప్రో కానీ ఇలా మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప పంట ఏదైతే గ్రోత్ ఆగిపోయిందో, ఏదైతే ముదురు వస్తూ ఉందో ఈ ముదురంతా క్లీన్ అయిపోయి ఆగిపోయినటువంటి గ్రోత్ వస్తూ ఉంటుంది. ఏదైతే పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతూ ఉంటాయి, చెట్టు సైడ్ ఆకారం సైడ్ బుక్క బుట్టల ఆకారంలో చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది.
ఇది ఆల్రెడీ నేను ఎక్స్పెరిమెంటల్గా చూశాను. ఇరవై ఇరవై ఎనిమిది రోజుల పంట అప్పుడు నేను లాడియా స్ప్రే చేశాను. అప్పటికి మొక్క ఇంతే ఉంది. ఎందుకుంది అంటే రెగ్యులర్ వర్షాలు, దాన్ని ఎవరేం చేయలేం కదా. సో ఆ రెగ్యులర్ వర్షాలకి మొత్తం నీళ్లు నిలిచిపోయి చేనంతా మొత్తం నీళ్లతోని పాకురు పట్టిన సిచ్యువేషన్స్ లో నేను లాడియా స్ప్రే చేశాను. ఆ తర్వాత అది స్ప్రే చేసిన కరెక్ట్ ఏడు రోజుల తర్వాత మనకి చాలా చక్కటి గ్రోతింగ్ వస్తూ ఉంది. అది కూడా న్యాచురల్గా నీట్గా వస్తూ ఉంది. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి. ఆ తర్వాత నెక్స్ట్ ఇది స్ప్రే చేసిన తర్వాత లాడియా స్ప్రే చేసిన ఒక వారానికి నేను బెస్ట్ మ్యాన్ స్ప్రే చేశాను. అందులో మనకి అది వచ్చేసి మనకు ట్రాపికల్ వాళ్ళది. మనం అందులో ఏమేమి కలుపుకున్నామంటే సారీ బెస్ట్ మ్యాన్ ఉంటుంది. అందులో వచ్చేసి మనకు మూడు టెక్నికల్స్ ఉంటాయి, ఫిప్రోనిల్, అబామెక్టిన్, దాంతోపాటు టోల్ఫెన్ పైనాడు. ఈ మూడు టెక్నికల్స్ ఉంటాయి మనకి. తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగు, ఈ మూడింటిని కంట్రోల్లో పెడతా ఉంటుంది. సో ఇప్పుడు మనం మేజర్గా డెబ్బై ఎనభై రోజుల వరకు చూసుకోవాల్సింది ఏంటి అంటే మిరప పంటకి జెమినీ వైరస్ రాకుండా కాపాడుకోవడం, పై ముడత కింది ముడత లేకుండా కాపాడుకోవడం, ఎర్రనల్లి లేకుండా కాపాడుకోవాలి, తామర పురుగు లేకుండా కాపాడుకోవాలి, దానితో పాటు తెల్లదోమ లేకుండా కాపాడుకోవాలి. పై ముదురు కింది ముదురు ఉండకూడదు, సైడ్ బ్రాంచెస్ బ్రహ్మాండంగా రావాలి, చాలా చక్కటి గ్రోతింగ్ రావాలి. సో అందుకోసం అని చెప్పేసి లాడియా అండ్ ఏదైతే సాఫ్ స్ప్రే చేసామో దాని తర్వాత ఇమీడియట్గా మనము బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసాము. ఈ బెస్ట్ మ్యాన్ ఫిప్రోనిల్, దాంతోపాటు abamectin one point five percentage ఉంటుంది, దాంతోపాటు ఏదైతే ఉందో టోల్ఫెన్ పైనాడు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంటుంది. టైచీ అని చెప్పేసి అంటాం కదా, టైచీ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది నేనే, ఎవరూ చెప్పలేదు ఆ టైంలో. నల్ల తామర పురుగులు వచ్చినప్పుడు, నల్లి వచ్చినప్పుడు టైచీ టైచీ అని ఫస్ట్ వీడియో చేసింది నేనే, నిచ్చిన ఇండియా వాళ్ళది. సో ఇప్పుడు బెస్ట్ మ్యాన్ కూడా చెప్తా ఉన్నాను, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి టెక్నికల్స్ ఖచ్చితంగా రైతుల ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది కనుక. సో అది కాకుండా మీరు ఎగ్జిక్యూటివ్ అని చెప్పేసి వేరే కంపెనీ కూడా ఉంది, సుదర్శన్ వాళ్ళది ఉంది, అది కూడా మీరు యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదే వాడాలని ఏం లేదు, అది వాడచ్చు, ఇది వాడచ్చు. సో అది అయితే ఇప్పుడు ఇది మనము నెక్స్ట్ ఆరో డోసుగా వాడుతూ ఉన్నాము. ఈ ఆరో డోసు మనము వాడిన తర్వాత నెక్స్ట్ డోస్ ఏం చేయబోతా ఉన్నాము. ఆరో డోసు వాడేసరికి మనకు మిరప పంట దగ్గర దగ్గర నలభై రోజులకు వచ్చేస్తూ ఉంటుంది. నలభై రోజుల మిరప పంట వచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే కంపల్సరీగా ఈ టైంలో వైరస్కు సంబంధించిన మందు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. నలభై రోజులు నలభై ఐదు రోజులు అవుతూ ఉంటుంది. మీరు నలభై రోజులకే స్ప్రే చేయాలన్నా ఆల్రెడీ మాకు డెబ్బై రోజులు మిరప పంట ఉంది, మరి మేమేం చేయాలి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎనభై రోజులు కాదు, వంద రోజుల పంట కూడా స్ప్రే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. వైరస్ ప్రొడక్ట్ నూట యాభై రోజుల మిరప పంట కూడా మీరు వైరస్ ప్రొడక్ట్ని స్ప్రే చేయొచ్చు. అంటే ఓన్లీ వైరస్కే పనిచేస్తుందా అంటే లేదు, వైరస్కి పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకి కొత్త చెట్లకి రాకుండా, పాత చెట్లని ఎవరం ఏం చేయలేం వైరస్ వచ్చిన మొక్కలకి, కానీ కొత్త మొక్కలకి వైరస్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. దానితో పాటు చెట్టు చాలా మంచిగా పై ముడత కింది ముడత లేకుండా రెండు క్లీన్ చేస్తూ ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, చాలా నీట్ గ్రోత్ వస్తూ ఉంటుంది. ఆ ఏదైతే ఉందో తెల్లదోమని కంట్రోల్లో పెట్టి ఏదైతే మన మిరప పంటలో వైరస్ అక్కడ ఒక పది చెట్లకు వచ్చింది అనుకోండి, అంటే ఆ పది చెట్లు కాస్త ఇరవై చెట్లు కాకుండా అక్కడ వరకే ఆపేయడానికి అది చాలా బెస్ట్గా పనిచేస్తూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ సంవత్సరం గాను నేను ఈ వైటాలిస్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాను.
ఈ వైటాలిస్ వచ్చేసి మనకి మేజర్గా ఒక ఇందులో వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్ ఒక మనకి రెండు గుడ్లు ఉంటాయి. అది వచ్చేసి మనకి రెండు, దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. ఒకటి కనుక చూసుకున్నట్లయితే పై ముడత కింది ముడత వైరస్కి పనిచేస్తూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకి నలభై నలభై ఐదు రోజులు యాభై రోజులు అవుతూ ఉంటుంది మన పంట కనుక. ఆ టైంలో మనకి చాలా చక్కటి గ్రోత్ వచ్చి పూతను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి వైటాలిస్. ఈ వైటాలిస్ అనేది మనకి మిరప పంటలో వచ్చేసి ఏదైతే ప్రజెంట్ చెట్లకు ఉన్నటువంటి వైరస్ మొక్కలు ఉంటాయో ఆ వైరస్ మొక్కల్ని కొత్త చెట్లకు రాకుండా అక్కడికక్కడే వైరస్ని ఆపడానికి ఈ వైటాలిస్ అనేది దోహదపడతా ఉంటుంది. దానితో పాటు ఈ ఏదైతే వైటాలిస్ ప్లస్ అని చెప్పేసి ఉందో ఇది వచ్చేసి మనకి మిరప పంటలో ఏదైతే పై ముదురు కింది ముదురు, దాంతో పాటు మనకి ఏదైతే పూత రావాలి, దాంతోపాటు చాలా చక్కటి న్యాచురల్ గ్రోత్ రావాలి, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ రావాలి. అందుకోసం అని చెప్పేసి వైటాలిస్ ప్లస్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి ఎస్పెషల్గా వైరస్ మొక్కలు ఏదైతే ప్రజెంట్ మనకి మొక్కలు ఒక పది ఉన్నాయో ఆ పది పన్నెండు వరకే ఆపేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఈ వైటాలిస్. అంటే కొత్త మొక్కలకి వైరస్ స్ప్రెడ్ కాకుండా దాంతోపాటు పై ముదురు కింది ముదురు అనేది క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి చాలా చక్కటి గ్రోతింగ్ని తీసుకొస్తూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ని తీసుకొస్తూ ఉంటుంది. అలాగే నలభై నలభై ఐదు రోజుల తర్వాత మనం స్ప్రే చేస్తూ ఉంటాం కనుక లైట్గా మనకి పూత కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మనము ప్రజెంట్గా ఏదైతే ఉందో ఈ వైటాలిస్ అనేది మనము బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసిన తర్వాత చేస్తూ ఉన్నాము. అది వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ స్టేజ్లో. ఈ బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనం ఏం చేస్తామంటే అయితే జింగాలా కానీ లేదంటే ఎఫికాన్ కానీ స్ప్రే చేస్తాము. జింగాలా కానీ లేదంటే ఎఫికాన్ కానీ ఈ రెండు స్ప్రే చేస్తాము. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మనకి బజూకా స్ప్రే చేస్తాము. సో ప్రజెంట్ ఏదైతే ఉందో మిరప పంటలో ఇప్పుడు ఏడో డోస్ ఎలాగో ఇది స్ప్రే చేస్తారు, అందరూ బాగానే ఉంది. కానీ ప్రజెంట్ వైరస్ స్ప్రెడ్డింగ్ ఉందనుకోండి, కంపల్సరీగా మీరు ఈ టైంలో స్ప్రే చేసుకోండి. నలభై రోజుల మిరప పంట ఉన్నా, ముప్పై రోజుల మిరప పంట ఉన్నా, యాభై రోజుల మిరప పంట ఉన్నా, ఎనభై రోజుల మిరప పంట ఉన్నా కూడా మీరు ఒకసారి వైటాలి స్ప్రే చేయండి. సింపుల్, మీకు వైరస్ వచ్చింది అనుకోండి, సింపుల్ ఫార్ములా ఒకటే చెప్తాను. లాస్ట్ ఐదారు సంవత్సరాల నుంచి మనము నాలుగైదు సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నాము. మన ఎవరైతే మన ఛానల్ని ఫాలో అయ్యి పర్ఫెక్ట్గా మందులు స్ప్రే చేస్తూ ఉన్నారో వాళ్ళ మిరప పంటల్లో వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది చాలా వరకు కంట్రోల్ అయిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఫస్ట్ మనము ఎవరికైనా వైరస్ వస్తూ ఉంది అని అంటే ఒకసారి వైటాలి స్ప్రే చేయండి, దాని తర్వాత జింగాలా కానీ ఎఫికాన్ కానీ స్ప్రే చేయండి, ఆ తర్వాత ఒకసారి బజూకా స్ప్రే చేయండి. ఈ మూడు వరుసగా పడిపోయినాయి అనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలనుకుంటే మీరు ఒకవేళ తెల్లదోమ మరీ ఉధృతి ఎక్కువ ఉంది అని అనుకుంటే దీనికి కాంబినేషన్గా ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ ఇవ్వండి.
లేదు తెల్లదోమ ఉధృతి లేదు, ఓన్లీ వైరస్ స్ప్రెడ్డింగే జరుగుతూ ఉంది, మనకి పై ముదురు కింది ముదురు క్లీన్ అవ్వాలి, వైరస్ కంట్రోల్లోకి రావాలి, దానితో పాటు చాలా చక్కటి గ్రోత్ వచ్చి మిరప పంట ఎదుగుదల మంచిగా ఉండాలి సైడ్ బ్రాంచెస్తో అని అనుకుంటే వైటాలిస్ ఒకటే స్ప్రే చేయండి. తెల్లదోమ ఉంటే అప్పుడు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కలపడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను ఒక ప్రొడక్ట్ చెప్పానంటే సింగిల్ ప్రొడక్టే కొట్టివ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీకు అది పనిచేసిందా ఇది పనిచేసిందా అని తెలియాలి కదా క్లియర్ కట్గా. సో అందుకోసం అని చెప్పేసి నేను ఏ ప్రొడక్ట్ చెప్పినా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దానికంటూ ఒక యూనిక్ పాయింట్ యూనిక్ ఉంటుంది కంపల్సరీ. ఆ రిజల్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేను చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందులో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి డోకా లేదు, అది మాత్రం గ్యారంటీ అది. సో ఏడో డోస్గా మనం ఇది స్ప్రే చేస్తా ఉన్నాం వైటాలిస్. ఆ తర్వాత ఎఫికాన్ కానీ, ఆ తర్వాత లేదనంటే ఏదైతే ఉందో జింగాలా కానీ అది స్ప్రే చేస్తాము. ఆ తర్వాత బజూకా స్ప్రే చేస్తాం ఇది. సో సెవెంత్ డోస్గా ఇప్పుడు మీకు వైరస్ స్ప్రెడ్డింగ్ అవుతా ఉంది అని అంటే మాత్రం ఖచ్చితంగా వైటాలిస్, దాంతోపాటు మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ దోమ ఉంటే, లేదంటే ఓన్లీ వైటాలిస్, ఆ తర్వాత జింగాల, ఆ తర్వాత బజూకా, ఇలా మూడు మీరు మూడు డోసులు ఫోర్ ఫోర్ డేస్ వ్యవధిలో పన్నెండు రోజులు కనుక ఈ మూడు డోసులు పడిపోతే మీ వైరస్ అనేది అక్కడికే కంట్రోల్ అయిపోద్ది, కొత్త చెట్లకైతే రానివ్వదు. ఇది మాత్రం గ్యారంటీ, గుర్తు పట్టుకోండి, బండ గుర్తు అది. సో ఇది ఏడో డోసు మనం స్ప్రే చేస్తూ ఉంటాము. ఆ తర్వాత వచ్చేసి ఆల్రెడీ నేను క్లియర్గా చెప్పాను ఇదే వీడియోలో, ఎనిమిదో డోస్ వచ్చేసి ఎఫికాన్ కానీ జింగాల కానీ అప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి స్ప్రే చేస్తాము. ఆ తర్వాత తొమ్మిదో డోస్ వచ్చేసి మనము ఏదైతే ఉందో బజూకా స్ప్రే చేస్తాము. మీకు కావాలనుకుంటే బజూకాకి కాంబినేషన్ ఎస్ఎల్ఆర్ ఇవ్వచ్చు, లేదంటే వేరే ఏదన్నా మన ఏది అగ్రిప్రో లాంటిది ఇవ్వచ్చు, అది ఇబ్బంది ఏం లేదు. ఇది తొమ్మిదో డోస్ వరకు. ఆ తర్వాత పదో డోస్ ఏంటి అని చెప్పేసి అంటే మనము ప్రతి సంవత్సరం స్ప్రే చేస్తాము. ఆ డోస్ అనేది ఖచ్చితంగా మనం స్ప్రే చేయాలి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. సోలోమాన్ ఓబెరాన్ పదో డోస్ వచ్చేసి మనము ఏం చేద్దామంటే సోలోమాన్ ఓబెరాన్ కంపల్సరీగా స్ప్రే చేద్దాము, అది హండ్రెడ్ పర్సెంట్, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇది పదో డోస్ వరకు మనము సెట్ చేస్తున్నటువంటి అరవై డెబ్బై రోజుల వ్యవధిలో మనము ఫస్ట్ టు పదో డోస్ వరకు క్లియర్ కట్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఫస్ట్ మోనోసాఫ్, ఆ తర్వాత ఏదైతే ఉందో జైటానిక్స్, దాంతోపాటు నెక్స్ట్ మనం ఏం చెప్పుకున్నాము నగాట విఏమాక్స్, ఆ తర్వాత ఏది టాజ్లాక్, ఆ తర్వాత బెనివియా, ఆ తర్వాత లాడియా అండ్ సాఫ్, ఆ తర్వాత మన బెస్ట్ మ్యాను, ఆ తర్వాత వైటాలిస్, ఆ తర్వాత జింగాల కానీ ఎఫికాన్ కానీ, ఆ తర్వాత వచ్చేసి బజూకా, ఆ తర్వాత వచ్చేసి సోలోమాన్ ఓబెరాన్. ఇక్కడ వరకు మనము డోస్ సెట్ చేసుకున్నాము. సోలోమాన్ ఓబెరాన్ స్ప్రే చేసిన తర్వాత మీ మిరప పంటలో ఎక్సలెంట్ కాప్ సెట్ అవ్వాలి, ఎలాంటి నల్లి ఉన్న clean A to Z clean and green కావాలి. నల్లి కానీ తామర పురుగులు కానీ తెల్లదోమ కానీ ఈ మూడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ముదిరిపోయి ఇలా ముదిరిపోయి ఉన్నా కూడా మిరప పంట దాన్ని ఇలా బ్రహ్మాండంగా తీసుకొచ్చి మొత్తం ముడతను మొత్తం ఇప్పేసి చాలా చక్కటి పూత రావాలి, చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవ్వాలి అని అంటే కంపల్సరిగా పదకొండో డోస్గా ఒక బెస్ట్ ప్రోడక్ట్ని మీ ముందుకు తీసుకొస్తా. ఇప్పుడే అనౌన్స్ చేయను, టైం వచ్చినప్పుడు చెప్తా గ్యారంటీగా. అది స్ప్రే చేస్తే మీ మిరప పంటలో చాలా చక్కటి అంటే చాలా చక్కటి మంచి గ్రోతింగ్ వచ్చి ఎంత ముదిరిపోయి నల్లి పిండేసినా కూడా మొత్తం దాన్ని క్లియర్ చేసుకొని వచ్చి మిరప పంట ఇస్త్రీ చేసినట్టు అయిపోయి చాలా చక్కటి కాప్ సెట్ అవ్వడానికి నేను ఎక్సలెంట్ మందు తీసుకొస్తా, చెప్తా, టైం వచ్చినప్పుడు చెప్తా. అన్నీ ఇప్పుడే చెప్పేయకూడదు. కొన్ని అమ్మల పొదిలు అస్త్రాలని చెప్పేసి అంటారు కదా, దాచిపెట్టుకొని ఉండాలి. టైం వచ్చినప్పుడు తీస్తా, చెప్తాను కూడా హండ్రెడ్ పర్సెంట్. అన్న మేము ముందే డెబ్బై ఎనభై రోజులు అవుతా ఉంది మా మిరప పంట ఎలా అనంటే తీసుకొస్తా, ఒక టెన్ డేస్లో ఖచ్చితంగా ఆ ప్రొడక్ట్ మేము ముందుంటుంది. అది స్ప్రే చేసిన తర్వాత దాని రివ్యూ కోసం ఏ ప్రాంతానికి రామంటే ఆ ప్రాంతానికి వస్తా, దాని రిజల్ట్ అందరికీ చూపిస్తా, అందులో డౌటే లేదు. ఇప్పటి వరకు నేను చెప్పిన ఏ ఒక్క ప్రొడక్ట్ అయినా ఫెయిల్ అయిందా మీరు చెప్పండి. ఫెయిల్ అయ్యే ప్రొడక్ట్ ఉంటే దాని జోలికి నేను పోను, అసలు అసలు నాకు సంబంధమే లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. దాని రిజల్ట్ చూసిన తర్వాత హండ్రెడ్కి హండ్రెడ్ అది పనిచేస్తుందా లేదా అని వంద సార్లు చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్తా. అనవసరంగా చెప్తే నేను ఇన్ని రోజులు యూట్యూబ్లో నిలబడి ఉన్నాను, ఎప్పుడో తొక్కేస్తారు. ఆ రిజల్ట్ ఉంది కనుక రైతులు నా ఎంట ఉన్నారు కనుక నేను నడుస్తూ ఉన్నాను ప్రజెంట్. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అందులో డౌటే లేదు. ఏ ప్రొడక్ట్ వచ్చినా కూడా నైంటీ నైన్ కాదు వందకి వంద శాతం పనిచేస్తే నేను తీసుకొస్తాను, మీకు చెప్తా, లేదంటే దాని జోలికి కూడా వెళ్ళను. ఇది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో టాపిక్ అండి, మీరు కనుక చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఈ వర్షాలకి మన మిరప పంటలో వచ్చేసి దాదాపు వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా ఉంది. వేరుకుళ్ళుడు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు చాలా వరకు ఆదోని ఎమ్మిగనూరు సైడ్ అయితే చాలా పంటలు వడబడిపోయిన situations, even Shantinagar Gadwal side కూడా ఇప్పుడిప్పుడే వాళ్ళు Gambhir plus blue copper Plantomycin చల్లుకొని వాళ్ళు రికవరీ చేసుకుంటా ఉన్నారు, రికవరీస్ కనపడతా ఉన్నాయి. నేను కూడా రైతులతో మాట్లాడుతూ ఉన్నాను. వర్షాలు భారీగా పడి ఏదైతే పంట కొంచెం మొహం మార్చుకొని ఉందో, వడిలిపోయి ఉందో అలాంటి పంటలు కూడా ఈ blue copper, Plantomycin, Gambhir plus ఈ మూడు మిక్స్ చేసి మీరు ఇసుకలో కలిపి చల్లినా లేదంటే డ్రించింగ్ చేసుకున్నా కూడా ఒక టూ టైమ్స్ రికవరీస్ అవుతా ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడిప్పుడే కొంచెం పంటలు రికవరీ అవుతా ఉన్నాయి, ఆల్రెడీ రైతులు వాడుతూ ఉన్నారు. కంపల్సరీగా అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి గంభీర్ ప్లస్, దాంతోపాటు మీరు కావాలనుకుంటే ఒకసారి గంభీర్ ప్లస్ చూపిస్తాను చూడండి. ఒకసారి గడ్డ ఎలా గట్టి ఉందో లోపట మొత్తం బాటిలు, ఎందుకంటే ఇది ఫర్మెంట్ బాగా అయ్యింది, మొత్తం గడ్డగట్టుంది. ఇలాంటిది కనుక మనకు ఉంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఏది మనకి వేరుకుళ్ళుడికి మేజర్గా ఈ వేరుకుళ్ళుడు రావడానికి ఏంటి, మన ఏదైతే వేరు వ్యవస్థ ఉందో దాని మీద శిలీంధ్రాలు దాడి చేసి ఆహారం తీసుకొని ఆ వేర్లను డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. తద్వారా మనకి మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు మనము భూమిలో నుంచి కొన్ని తీసుకుంటాయి, దాంతోపాటు ఆకుల మించి మనం కొన్ని ఇస్తాము స్ప్రేయింగ్ రూపంలో. అలాంటప్పుడు భూమిలో నుంచి తీసుకోవాల్సినటువంటి ఏదైతే ఉందో పోషకాల్ని మొక్క గ్రహించుకోలేదు. ఎందుకు గ్రహించుకోలేదు అని అంటే కింద వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ అయి ఉంది. అది ఎందుకైంది? శిలీంధ్రాలు ఆహారం తీసుకోవడం వల్ల. అదే కనుక లేకుంటే పంట చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. కానీ అది డ్యామేజ్ చేయడం వలన ఇక్కడ ఏం జరిగింది, వేరు వ్యవస్థ అనేది మనకి ఆహారాన్ని తీసుకోలేకపోతా ఉంది, తద్వారా మొక్క చనిపోతా ఉంది. ఇది జనరల్ గా జరిగే ప్రొసీజరు. అందుకోసం అని చెప్పేసి శిలీంధ్రాన్ని ఫస్ట్ నాశనం చేయాలి, దాన్ని చంపేయాలి ఫస్ట్. వేరు వ్యవస్థలో చేయాల్సిన పని అది. బ్లూ కాపర్, ప్లాంటోమైసిన్, ఈ గంభీర్ ప్లస్ అనేది కనుక మీరు మిక్స్ చేసుకొని డ్రించింగ్ అయినా చేయండి, లేదనంటే ఇసుకలో ఒక ఇరవై కేజీల ఇసుకలో కలిపైనా చల్లండి. ఇలా ఒక టూ టైమ్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వేరుకుళ్ళుడు సమస్య అనేది దాదాపు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. ఒక పదిహేను రోజులు ఆగి మళ్ళీ ఒకసారి చేయండి. ఇలా కనుక చేయని పక్షంలో ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మీరు నీళ్లు కట్టుకుంటూ మన మిరప తోట మంచి కాపు దశలో వచ్చే టైంకి అక్కడక్కడక్కడక్కడ ఫస్ట్ ఒకటి రెండు చెట్లు కనిపిస్తాయి. ఆ తర్వాత చెట్టుకి ఒక కేజీ కాయ వచ్చే టైంకి సార్లు సార్లు పోయే పరిస్థితులు కనపడతాయి. ఆ పరిస్థితులు దయచేసి తెచ్చుకోమాకండి. ఆల్రెడీ నేను ఒకసారి చల్లుకున్నాను. నేను లాంగ్ వీడియోలో మొన్న పెట్టిన దాంట్లో మీరు చూడండి ఒకసారి, అందులో ఎలాంటి వేరుకుళ్ళుడు సమస్య అనేది లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి చల్లుకున్నాను. ఈవెన్ నిన్న వర్షం తగ్గిన తర్వాత కూడా రెండో డోసు గంభీర్ ప్లస్ చల్లియడం జరిగింది. టూ టైమ్స్ ఆల్రెడీ నేను చల్లుకున్నాను. పాసిబుల్ అయితే ఇంకో టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కూడా చల్లేయడానికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వేరుకుళ్ళుడు అనేది దాదాపు రానివ్వకూడదు. ఈసారి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే భారీ వర్షాలు కురిసినాయి కనుక దాని డ్యామేజ్ అనేది ఇప్పుడు ఇప్పుడు కనబడబోయిన తర్వాత కనబడతా ఉంటుంది. అందుకనే మన జాగ్రత్తలో మనం ఉండడం బెస్ట్ అదైతే చెప్తా ఉన్నాను. ఆ తర్వాత నెక్స్ట్ కాంప్లెక్స్ ఎరువు ఏదైతే మనం అనుకుంటా ఉన్నామో ఫస్ట్ డెబ్బై రోజుల వరకు ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడదాం. చాలా మంది రైతు మిత్రులు అడుగుతా ఉన్నారు కనుక ఫస్ట్ మనము డిఏపి వేసుకోవడం జరిగింది, డిఏపి అండ్ భూసారా. ఆ తర్వాత ఒకసారి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకున్నాము డిఏపి ఒకసారి. ఆ తర్వాత సెకండ్ డోస్గా వచ్చేసి మిరప పంట ఇరవై ఇరవై ఐదు రోజుల దశలో ఉన్నప్పుడు మనము ఏదైతే ఉందో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకోవడం జరిగింది. ఆ దాంతో పాటు మనము భూసార అనేది ఒక కేజీ ఇచ్చుకున్నాం. ఎవరైతే స్టార్టింగ్లో డిఏపి వేసారో వాళ్ళు వేసుకున్నారు. ఆ తర్వాత ఎవరైతే ఫస్ట్ డోస్ వేసుకున్నారో సెకండ్ డోస్లో ఆపేసి థర్డ్ డోస్లో మళ్ళీ భూసారా ఇచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. థర్డ్ డోస్ అనేది చాలా మంది రైతులు పది ఇరవై ఆరు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, లేదా ఏదైతే ఉందో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎవరైతే నలభై ఐదు యాభై రోజుల దశలో ఇప్పుడు మిరప పంటలు ఉన్నాయో, ముప్పై నుంచి నలభై ఐదు రోజుల దశలో మిరప పంటలు ఉన్నాయో అలాంటి రైతు మిత్రులు రెండే రెండు కాంప్లెక్స్లు తీసుకోండి. ఇప్పుడు ఏదో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, లేదంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. ఏదో ఒకటి తీసుకొని అందులో ఒక కేజీ భూసార అనేది మిక్స్ చేసుకోండి. ఎకరానికి ఒక అరవై యాభై నుంచి అరవై కేజీల వరకు ఈ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ట్వంటీ ఎయిట్ కానీ పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ దాంతోపాటు ఒక కేజీ భూసార ప్యాకెట్ మిక్స్ చేసుకొని మీరు కనుక వేసుకున్నట్లయితే, భూసార కూడా ఎందుకు ఏమని చెప్తా ఉన్నానంటే ప్రజెంట్ వర్షాలు కురుచున్నాయి కనుక అది మిక్స్ చేసుకుంటే ఈ వేరు వ్యవస్థ డ్యామేజ్ అనేది తగ్గి మనకి కాండం దృఢంగా వచ్చి పంట చాలా నీట్గా ఏపుగా రావడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అదొక కేజీ మిక్స్ చేసుకోండి. దానితో పాటు ఏదైతే ఉందో కాంప్లెక్స్ ఎరువు ఉందో ఆ కాంప్లెక్స్ ఎరువు ఒక అరవై కేజీల వరకు ఎకరానికి ఇవ్వండి. ఇప్పుడు పది ఇరవై ఆరు కానీ సారీ పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ, లేదనంటే twenty eight twenty eight zero కానీ కోరమండల్ కానీ.
అరవై రోజుల వ్యవధిలో ఉన్న రైతులు ఏం చేయాలి అంటే పది ఇరవై ఆరు ఇవ్వండి, పది ఇరవై ఆరు ఇరవై ఆరు. ఎందుకంటే మనకి ఆ టైంలో పూత దశలో ఉన్నప్పుడు పంట పొటాష్ కంటెంట్ అధికంగా ఇవ్వడం అనేది మనకు అవసరం. పూత దశలో ఖచ్చితంగా పొటాష్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కనుక మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పది ఇరవై ఆరు ఇరవై ఆరు భాస్వరము అండ్ పొటాష్ ఉంటుంది కనుక యూరియా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది మనకి, భాస్వరము దాంతోపాటు పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి యాభై నుంచి డెబ్బై ఎనభై రోజుల వ్యవధిలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇచ్చుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఆ టైంలో ఖచ్చితంగా పూత కాపు దశ వస్తూ ఉంటుంది కనుక ఆ టైంలో ఇది ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఒకసారి డిఏపి, ఆ తర్వాత ఒకసారి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా, ఆ తర్వాత ఫోర్త్ డోస్ వచ్చేసి మనము ఏమిస్తా ఉన్నాము దాంట్లో కంపల్సరీగా పద్నాలుగు సారీ పది ఇరవై ఆరు ఇరవై ఆరు. దీనికి కాంబినేషన్గా ఒకసారి మీరు భూసార కలుపుకోండి. ఖచ్చితంగా అది మిరప పంటని వ్యత్యాసం చూపిస్తుంది. కావాలనుకుంటే ఒక ఎకరాకి భూసార మిక్స్ చేసింది వేసుకోండి, ఒక ఎకరాకి భూసార మిక్స్ చేయమాకండి. ఈ రెండింటిని తేడా చూడండి, వారం పది రోజుల తర్వాత మీకే తెలుస్తుంది, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో ఇది ఇదండి చాలా వరకు అన్ని టాపిక్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇందులో నేను కవర్ చేశాను. ఎందుకంటే వర్షాలు కురిసిన తర్వాత ఈ టైంలో మీకు ఖచ్చితంగా ఒక మంచి వీడియో రూపంలో మీ ముందుకు రావాలని చెప్పేసి అన్ని టాపిక్స్తో పాటు నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతూ ఉంది. సో కంపల్సరీగా చూసినటువంటి ప్రతి రైతు మిత్రులు నేను మాట్లాడింది ఖచ్చితంగా నిజం, సత్యము, ఇదే మనకు ఫీల్డ్లో ఉన్న వాస్తవం అని చెప్పేసి మీరు కనుక అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఇతర రైతులకి ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియో రూపంలో అతి త్వరలో మీ ముందుంటాను. Thank you, bye.